Hi viewers, welcome to Oneindia Telugu. Andhra Pradesh A P N G Os అధ్యక్షుడిగా విద్యాసాగర్ అయితే ఏకగ్రీవంగా ఎన్నిక కావటం జరిగింది. విద్యాసాగర్ మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఉద్యోగుల సమస్యలపైన మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది? ఏకగ్రీవంగా మీరు అధ్యక్షుడిగా ఎన్నిక అయిన నేపథ్యం.
అధ్యక్షుడిగా ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నిక కావటం, అలాగే ఏపీజేఏసీ రాష్ట్ర చైర్మన్గా ఎన్నిక కావటం మరి ఒక ప్రతిష్టాత్మకమైన గురుతరమైన బాధ్యతతో కూడిన పదవిని మరి ఏకగ్రీవంగా అక్కడ ఇక్కడ కూడా నాకు అప్పచెప్పి నమ్మకాన్ని ఉంచినందుకు ముందుగా ఉద్యోగులందరికీ, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మరి గత ఏడెనిమిది నెలలుగా నేను రాష్ట్ర కార్యవర్గంలో వచ్చిన కాడి నుంచి ఉద్యోగులకు సంబంధించిన బకాయిల చెల్లింపుల విషయంలో కానీ, డిఏ విషయంలో కానీ, ఉమెన్ చైల్డ్ కేర్ లీవ్ విషయంలో కానీ, మరి మెడికల్ రీయింబర్స్మెంట్ నుంచి మొన్న ఎరియర్స్ చెల్లింపుల విషయం దాకా మరి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. ఆరు సంవత్సరాల నుంచి కొండలాగా పేరుకుపోయింది. ఉద్యోగుల సమస్యలన్నీ అపరిష్కృతంగా ఉన్నాయి. వాటిలో ఒక్కొక్క రాయిని తీసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఇప్పుడు కూడా మరి వీటికి సంబంధించిన దాదాపు పద్నాలుగు వేల కోట్ల రూపాయల పెండింగ్ బకాయిల్ని మనం తెచ్చుకోగలిగాం. బట్ వేతన సవరణ మీద పూర్తి ఇబ్బంది ఉంది. వేతన సవరణ కమిషనర్ని నియమించాల్సిన అవసరం ఉంది. మరి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషను అరవై నుంచి అరవై రెండు మిగతా వారికి వర్తింపజేయటం, సిపిఎస్ ఓపీఎస్కి ఫిఫ్టీ సెవెన్ మేమోను అమలు చేయటం, అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించిన ప్రతి ఒక్కరూ ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ఇంకా ఏపీ జేఏసీ వెంక చూసే పరిస్థితి ఉంది. మరి అందుకే ముఖ్యమంత్రి గారికి అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెప్తున్నాం, ఏదైతే ఈ అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయో అసెంబ్లీ సమావేశాలు ముగిసేలోపు బడ్జెట్లో మాకు సంబంధించిన పెండింగ్లకు సంబంధించిన వాటి మీద కొంత కేటాయింపులు, చెల్లింపులు, అలాగే వేతన సవరణ విషయంలో వేతన సవరణ కమిటీని ముప్పై నెలలు అయిపోయింది, ఇప్పటికే చైర్మన్ అపాయింట్ చేయలేదు. అందుకని అసెంబ్లీ సమావేశాల లోపు చైర్మన్ అపాయింట్ చేయాలని కోరుకుంటున్నాం. నేను ఇప్పుడు జేఏసీ చైర్మన్ అయినాక ఇవాళే డెసిషన్ తీసుకున్నాం. జిల్లాలు మండల స్థాయిలో కూడా మొత్తం ఈ నెలలో పునర్వ్యవస్థీకరిస్తాం. మార్చి నెలలో మరి విస్తృత స్థాయి జేఏసీ సమావేశం ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వం మరి ఆ బాధ్యత తీసుకుంటానని ముఖ్యమంత్రి గారు చెప్పారు. మరి కనీసం కమిటీ చైర్మన్ని అపాయింట్ చేయవలసింది మరి అసెంబ్లీ సమావేశంలో చేయాలని, లేని పక్షంలో ఏపీ జేఏసీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకుని కార్యాచరణకైనా ముందుకు వెళ్ళటానికైనా వెనకాడమని తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పటి వరకు ఉద్యోగుల సమస్యలు ఏమైనా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారా? ఎలాంటి స్పందన రావడం జరిగింది వాళ్ళ దగ్గర?
అంటే ఒక గత ఆరు సంవత్సరాల్లో ముప్పై రెండు వేల కోట్ల బకాయిలు పెండింగ్ ఉన్నాయి ఉద్యోగులు. మా జీపీఎఫ్లు, ఏపీజీఎల్ఐలు, గ్రూప్ ఇన్సూరెన్స్లు, సిపిఎస్ కంట్రిబ్యూషన్స్, మెడికల్ రీఎంబర్స్మెంట్స్ ఇవన్నీ కూడా రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు పెండింగ్ ఉన్న పరిస్థితి ఉన్నాయి. ఇవన్నీ దాదాపు నైంటీ పర్సెంట్ పెండింగ్స్ అన్నీ క్లియర్ చేయించుకోగలిగాం. పద్నాలుగు వేల కోట్ల రూపాయలు చేయించుకోగలిగాం. హెల్త్ కార్డుల కోసం ఒక కమిటీని మరి చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో అపాయింట్ చేయించుకోగలిగాం.
ఆర్టీసీకి సంబంధించిన ప్రమోషన్లు ఏడు వేల మందికి ఇప్పించగలిగాం. మరి ఉద్యోగులకు ప్రమోషన్ల విషయంలో ముఖ్యమంత్రి గారికి, చీఫ్ సెక్రటరీ గారికి చెప్పినాక ముఖ్యమంత్రి గారు ప్రమోషన్స్ అన్నీ ఉద్యోగులందరికీ ఇవ్వాలంటే ఇరవై రోజుల్లో ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పి ఉత్తర్వులు ఇచ్చినాక ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల మంది ఉద్యోగులకి మనం ముప్పై ఒకటి తారీఖు లోపే ప్రమోషన్లు వచ్చిన పరిస్థితి, సర్వీస్ రూల్స్ అమెండ్ అయిన పరిస్థితి కూడా ఇవాళ ఉన్నాయి. మరి ఇంకా అరవై అరవై రెండు మీద, ఫిఫ్టీ సెవెన్ మీద కూడా ముఖ్యమంత్రి గారు దాన్ని చేస్తామని చెప్పి ప్రకటించారు. అవి కూడా పైప్ లైన్లో ఉన్నాయి. మ్యాక్సిమం అవి కూడా అయిపోయే పరిస్థితిలో సానుకూలమైన దీంతో ఉన్నాయి. అవి కాకుండా మరి పెన్షనర్స్కి సంబంధించి ఏదైతే ఎడిషనల్ క్వాంటమ్ పెన్షనర్స్కి సంబంధించి ఉందో మరి నాలుగున్నర లక్షల మంది పెన్షనర్స్ ఎడిషనల్ క్వాంటమ్ని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని తీసుకున్నాం. అందుకే వేతన సవరణ, pensioners additional quantum, contract employees regularisation, outsourcing ఉద్యోగులకు ప్రభుత్వ పథకాల్లో భాగం ఉద్యోగ భద్రత, అలాగే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి నోషనల్ ఇంక్రిమెంట్స్, వాళ్ళ సర్వీస్ రూల్స్ అమెండ్మెంట్ చేయడం ద్వారా ప్రమోషన్లో భాగస్వామ్యం కల్పించడం, పదవీ విరమణ చేస్తున్న ఉద్యోగులకి ఇదివరకటి మీద పరిస్థితి మెరుగుపడింది ఒప్పుకుంటున్నాం. కానీ ఇంకా గ్రాట్యుటీ, సరెండర్ లీవులు చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. పదవీ విరమణ చేసిన వారికి చేసిన నెలలోనే మరి ఆ పదవీ విరమణ బకాయిలన్నీ చెల్లించేటట్లు చూడవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందన్న విషయాన్ని గుర్తు చేస్తూ పెండింగ్ బకాయిలను అన్నింటినీ కూడా మరి రేపు బడ్జెట్లో కొంత ప్రొవిజన్ ఇచ్చి పెండింగ్ బకాయిలను కూడా లాస్ట్ ఫిబ్రవరి మార్చిలో ఆరు వేల కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు కొట్టారు. మళ్ళీ ఉద్యోగులంతా చూస్తున్నారు. మరి పెండింగ్ బకాయిల విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఇవన్నీ తీసుకెళ్తున్నాం. మరి వీటన్నిటికీ సంబంధించిన ఫలితాలు ఉద్యోగులు ఎదు అందుకుంటారని ఆశిస్తున్నాం.
పన్నెండో తేదీన జరిగే సమ్మెలో పాల్గొంటున్నారా సార్ మీరు?
పన్నెండవ తారీఖున మరి జాతీయ సార్వత్రిక సమ్మె ఉంది. మరి నేను All India State Government Employees Federation జాతీయ ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. All India State Government Employees Federation సార్వత్రిక సమ్మెకు మద్దతు ఇవ్వటం, దాని మీద కాల్ ఇవ్వటం జరిగింది. దాని దరిమిలా AP NGOs association సార్వత్రిక సమ్మెకు సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం. మేమైతే సమ్మెలో పాల్గొనట్లేదు. సంఘీభావాన్ని తెలియజేస్తూ కార్మిక చట్టాల రద్దు, పిఎఫ్ఆర్డిఏ రద్దు, వేతన సవరణ, contract employees regularisation, pensioners additional quantum వీటన్నిటి మీద మరి మొత్తం అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్లో AP NGOs association ఆధ్వర్యంలో లంచ్ అవర్ డిమాన్స్ట్రేషన్స్ జిల్లా కలెక్టరేట్ల ముందు చేయాలని పిలుపునిచ్చాం. ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేసి నేషనల్ వైడ్గా ఎంప్లాయీస్ వాయిస్ని వినిపించాల్సిన బాధ్యత మన ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు కూడా ఉంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఉద్యోగులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
Okay, thank you. అయితే మొత్తానికి చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ అసెంబ్లీ సమావేశాలు విడుదలయ్యేలోగా దానికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఏపీ ఎన్జీఓ నేత విద్యాసాగర్ అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేయడానికి తాము ఏపీ ఎన్జీఓ నేతగా తాను ముందే ఉంటానని చెప్పి ఆయన స్పష్టం చేస్తున్నారు. ఇది ఇక్కడున్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.